వింజమూరు ఎస్ఐ కోటిరెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈరోజు శ్రీరామనవమి నుండి దాదాపుగా రెండు నెలల పాటు మండలంలోని వివిధ గ్రామాల్లోని దేవస్థానాల్లో ఉత్సవాలు జరిగే అవకాశాలు ఉన్నాయన్నారు. ఈ నేపథ్యంలో ప్రతి గ్రామంలో కూడా భక్తి పారవస్యంతో ఉత్సవాలు జరుపుకొని ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఎస్ఐ కోటిరెడ్డి ఆకాంక్షించారు. ఉత్సవాల్లో నిబంధనలకు విరుద్ధంగా డీజేలు, రికార్డింగ్ డ్యాన్సులు, అశ్లీల నృత్యాలు లాంటివి పూర్తి స్థాయిలో నిషిద్ధమని ఎస్ఐ కోటిరెడ్డి తేల్చి చెప్పారు. మండల కేంద్రమైన వింజమూరులో ప్రసిద్ధిగాంచిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామివారి బ్రహ్మోత్సవాలకు తమ ఉన్నతాధికారుల ఆదేశాలు, సూచనలు, సలహాల మేరకు పటిష్టమైన బందోబస్తు మరియు భద్రతా ఏర్పాట్లకు శ్రీకారం చుట్టడం జరుగుతుందన్నారు. కనుక మండల ప్రజలందరూ కూడా ఇంటిల్లిపాది కుటుంబ సభ్యులతో శ్రీరాముల వారి ఉత్సవాలను ఆహ్లాదకరంగా, ప్రశాంతంగా జరుపుకోవాలని కోటిరెడ్డి పిలుపునిచ్చారు. ఉత్సవాల సమయంలో ప్రజలకు శాంతి భద్రతల పరంగా ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా పోలీసు శాఖను నేరుగా సంప్రదించాలని ఎస్ఐ కోటిరెడ్డి మండల ప్రజలకు సూచించారు.
మీడియా మిత్రులకి ధన్యవాదములండి. మీడియా మిత్రులకు మా యొక్క ధన్యవాదములు. వింజమూరు మండలంలో ఉన్న ప్రజలందరకు మా యొక్క వింజమూరి పోలీసు వారి తరపున ఈ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మరియు ఎందుకంటే మన వింజమూరు మండలంలో మరియు ఈ చుట్టుపక్కల మండలాలలో కూడా ఈ యొక్క శ్రీరామనవమి ఉత్సవాలను ఘనంగా జరుపుతారు. ఎందుకంటే ఇప్పుడు నుంచి ఈ రోజు నుంచి సుమారుగా ఒక వన్ మంత్ రెండు మంత్ ఒక వన్ మంత్ లేదా టూ మంత్స్ వరకు ప్రతి ఒక్కరూ ఈ ఉభయకర్తలు అయినా కానీ ప్రతి విలేజ్ల్లో ఉభయాలని ఈ ఉత్సవాలు చేసుకుంటూ ఉంటారు. ప్రతి సం ప్రతి సంవత్సరం ఈ సంప్రదాయకంగా ప్రతి విలేజ్లో జరుపుకుంటున్నారు. కాబట్టి ఈ సంవత్సరం ఏంటంటే ముఖ్యంగా ఈ ఎలక్షన్ కోడ్ రావటం వలన ఈ యొక్క డీజేలకి ఈ పాట కచేరీలకి ఎటువంటి అనుమతులు లేవు. ఒకవేళ పోలీస్ స్టేషన్కి అనుమతి కోసం వచ్చినా కానీ మిమ్మల్ని మేమైతే వాటిని వాటినైతే మేము తీసేస్తున్నాము. దాన్ని మేము యాక్సెప్ట్ కూడా చేయటం లేదు. కాబట్టి ప్రతి ఎటువంటి అనుమతులు కూడా ఇవ్వ ఇవ్వ ఇవ్వటం లేదు. మీరు కూడా ప్రతి ఒక్కరు వస్తున్నారు కాబట్టి ముందన్న ఈ యొక్క ఈ మీడియా మిత్రుల సమక్షంలో మేము చెబుతున్నాం కాబట్టి మీరందరూ తెలుసుకొని ఎటువంటి అనుమతుల కోసం మా పోలీస్ స్టేషన్కి కూడా రావద్దు. దయచేసి వచ్చినా కానీ మేము అనుమతించబడదు. ఒకవేళ మాకు తెలియకుండా ఈ విలేజ్లలో కానీ ఇట్లాంటి ఈ అసాంఘిక కార్యకలాపాలు కానీ చేసిన యెడల ఎవరైతే నిర్వాహకులు ఉంటారో మరియు ఎవరైతే ఈ ప్రోగ్రాంకి వచ్చి ఉంటారో నెల్లూరు సంబంధించిన ఈవెంట్ వాళ్ళు వాళ్ళందరి మీద కేసులు నమోదు చేయబడతాయి. తర్వాత ఈ ఎలక్షన్ కేసులు కూడా నమోదు చేయబడతాయి. కాబట్టి ఎటువంటి ఈ సంవత్సరం ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఎటువంటి కూడా మేము పర్మిషన్ ఇవ్వటం లేదు. మీరు కూడా దయచేసి ఈ పర్మిషన్ కోసం ఎవరు రావద్దు. అట్టగా చేసిన యెడల చాలా సీరియస్ యాక్షన్లు ఉంటాయి. కాబట్టి మరియు ఈ యొక్క మళ్ళీ ఈ యొక్క వింజమూరు మండలంలోని ఎక్కువ టౌన్లో ఎక్కువ ప్రజలు ఉంటారు కాబట్టి మన యొక్క వింజమూరు మండలంలో చెన్నకేశవ స్వామి దేవాలయం దేవాలయంలో ఇప్పటి నుంచి పంతొమ్మిది నుంచి ఇరవై ఏడు దాకా బాగా ఈ బ్రహ్మోత్సవాలు చేస్తారు. కాబట్టి ప్రతిరోజు ఈ యొక్క ఉత్సవాలకి నైట్ పూట మా యొక్క సిబ్బందిని పంపించేసాం. ఎటువంటి దొంగతనాలైనా కానీ, ఎటువంటి అక్కడ ఇబ్బంది లేకుండా కానీ, భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కానీ మేము నిరంతరం మీకు సేవ చేస్తూనే ఉంటాము. ఎటువంటి మీకు ఇబ్బంది అయినా కానీ హండ్రెడ్ కాల్ చేయండి. మా నెంబర్ ఉంటుంది, అందరి దగ్గర పోలీసు నెంబర్ ఉంది, పోలీస్ స్టేషన్ నెంబర్లు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఉత్సవాలని జాగ్రత్త చేసుకోండి, ప్రశాంతంగా చేసుకోండి. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉత్సవాలు చేసుకోవాల్సింది.